ఐదు వేలల్లో ఇద్దరికి బట్టలు ఎందుకు రావు, పక్కా వస్తాయి, నేను కొని చూపిస్తా, ఇంకా పైసలు కూడా మిగిలిస్తా అని చెప్పి షాపింగ్కి అయితే వచ్చినాము. మనమైతే షోరూమ్ బ్యాచ్ కాదు, చిన్న షాప్లో కొనే బ్యాచ్ అనమాట. మదీనాకైతే వచ్చినాం. ఇక్కడేం రేట్లు తక్కువన్నాయా, ఫుల్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే చిట్టి తల్లికి లంగా జాకెట్ చూస్తే లంగా జాకెటే నాలుగు వేలు అనే వరకు నేనైతే షాక్ తిన్నా. ఏమనంటే కంచిపట్టు అంటున్నారు. ఆ రేట్లో పట్టు చీరనే తీసుకొని లంగా జాకెట్ కుట్టియొచ్చు కదా అన్నట్టు అనిపించింది. సరేలే అని పక్క షాప్కి వెళ్ళి శారీస్ అయితే చూస్తున్నాము అక్క కోసము. ఉన్న కలర్స్ ఎందుకులే, ఎల్లో ఆర్ గ్రీన్ చూపించండి అంకుల్ అని చెప్పాను. ఇంకా ఉన్న లేని ఎల్లోలు గ్రీన్లు అన్నీ అయితే చూపిస్తున్నారు. ఫొటోస్లో బ్రైట్గా పడుతుంది కదా డార్క్ కలర్ అని అనుకున్నా, కానీ ఇక్కడ కూడా రేట్ సెట్ కాలేదు. వేరే షాప్కి అయితే వచ్చేసినాం. మిర్రర్ కనిపిస్తే ఆగుతామా, మిర్రర్లో సెల్ఫీ అయితే తీసుకుంటున్నా. తర్వాత ఈ అబ్బాయి వచ్చేసి ఇక్కడ పేస్టల్ కలర్స్ మేడం ఇవి చాలా బాగుంటాయి, ట్రై చేయండి, కొత్తగా వచ్చినాయి అన్నాడు. కానీ నాకెందుకో ఇట్లాంటి కలర్స్ నచ్చవు, డిమ్ అయిపోతాయేమో ఫొటోస్లల్లా అనిపిస్తుంది. ఎక్స్పెరిమెంట్స్ చేయలేం కదా, సరేలే అని చెప్పి చూస్తున్నా. కానీ.